హలో అండి, welcome back to ఇండోనేషియాలో ఇండియన్ ఫ్యామిలీ. ఇవాళ మీకు sorakaya pachikaram curry ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనకి sorakaya pachikaram కర్రీలోకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొత్తిమీర, ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు వెల్లుల్లి రొబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజులో కట్ చేసుకున్న sorakaya ముక్కలు, ఒక కప్పు అయితే ఆనియన్స్ తీసుకోవాలండి. ఆనియన్స్ కూడా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు. టమాటాలు కూడా అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసాక కొంచెం కలర్ మారాక ఒక రెండు ఎండుమిరపకాయలు తీసుకొని తుంచి వేయాలండి. తుంచి వేసాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి తాలింపు దినుసులు ఎండుమిరపకాయలు బాగా వేగాయి కాబట్టి ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపాక కొంచెం పసుపు, ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపాక అయితే మనం మూత పెట్టాలి. మనకి ఈ sorakaya pachikaram కూరలోకి ఉల్లిగడ్డలు బాగా వేగనివ్వాలండి. వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతలోకి మనం పక్కన పెట్టుకున్న జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రొబ్బలు, కొత్తిమీర కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అయితే మనం కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి పేస్ట్ని. ఇప్పుడు మనకి ఆనియన్స్ బాగా వేగాయి కాబట్టి మనం పచ్చికారం వేసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టాక ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్స్ పచ్చికారం బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న sorakaya ముక్కలు వేసుకొని మనకి ఆనియన్స్ పచ్చికారం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఆరు నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు sorakaya ముక్కలు బాగా ఉడికాయండి. అలా మనం గెరిటితోటి తుంచి చూస్తే తునగాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మసాలా పట్టేదాకా ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. మూత తెరవగానే స్మెల్ అయితే పక్కింట్లో వాళ్ళకు కూడా వచ్చేలా ఉంది. అంతే అండి sorakaya pachikaram curry taste అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.